Hello, welcome to Nikshala.com. మీరు ఈ చూస్తున్న Nikshala.com update అయ్యింది. మీకైతే బోల్డ్ అండ్ వేరియస్ వెరైటీ ఫీచర్స్తో వచ్చింది. లైక్ అందులో ఎగ్జాంపుల్గా ఫీచర్స్ చూద్దాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆస్క్ గురించి. అంటే ఆస్క్ గురించి అంటే లైక్ మీకు జర్మనీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా లైక్ ఏదైనా అర్థం కాకపోయినా సరే ఈ ఏ చాట్ బటన్ తెలుసుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి ఎలా వర్క్ చేస్తుంది మనం చూద్దాం ఇప్పుడు అసలు. సో బేసిక్గా నాకు ఎన్మెల్డింగ్ అంటే ఏంటో తెలీదు, లైక్ అసలు అది ఏంటి అంటే చూద్దాము. ఇప్పుడు లైక్ ఎక్కడ చూద్దాము, ఇక్కడ మీరు కావాలంటే మీకు కాల్ షెడ్యూల్ చేసుకోవచ్చు, లేదా ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ చూసుకోవచ్చు, what is your company, ఇలా ఎటువంటి క్వశ్చన్స్ కూడా అడగచ్చు. నేను what is Anmeldung అని ANMELDUNG Anmeldung అంటే ఏంటని అడుగుతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆన్సర్ చెప్పే లోపు ఫస్ట్ మనం మన నేమ్ ఇవ్వాలి. Name, mail ID and contact number ఇవ్వాలి. Mail ID and contact number. Contact number ఇస్తే ఇదైతే మటుకు మనకైతే మటుకు ఆన్సర్ ఇస్తుంది. లైక్ అసలు ఎన్మెల్డింగ్ అంటే ఏంటి అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. Anmeldung is a process of registering or declaring residence in Germany. It is a mandatory requirement for anyone living in Germany for an extended period. So ఇది వచ్చేసి మనకి ఏంటంటే registering or declaring residence in Germany అంటే లైక్ మనం రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే చూడండి అలా. సో మీరు అక్కడ ఉంటున్నారో లోకల్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. సో అది ఎన్మెల్డింగ్ అంటే మీకు. సో దీన్ని ఎలా యూజ్ చేయాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి Nikshala రీసెంట్గానే తెలుగు కమ్యూనిటీ స్టార్ట్ చేసింది, Telugu students in Germany by Nikshala. ఒకసారి పేజ్ లోడ్ అవుతుంది. మీరైతే ఈ గ్రూప్లో అయితే టైంలో అప్డేట్స్ ఉంటాయి, లేదా ఈ జర్మన్ ఎడ్యుకేషన్ సిస్టంలో సడన్ చేంజెస్ లైక్ ప్రీవియస్గా మనం ఏపీ సర్టిఫికేట్ చూసాం సడన్ చేంజ్, అలా ఎటువంటి చేంజెస్ ఉన్నాయి ఏమన్నా మీకైతే ఈ గ్రూప్లో అయితే అప్డేట్ చేస్తారు. సో మీరైతే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మనం చూడబోతుంది ఏంటంటే చాలామంది ఎంబీఏ చేద్దాము అనుకుంటారు. బట్ ఏంటి అంటే వాళ్ళకి ఎంబీఏ అంటే ఎవరు మొత్తం ఎవరైనా చేయొచ్చు. లైక్ బట్ మీకు ఓన్లీ పబ్లిక్ యూనివర్సిటీలో రావాలి అంటే లైక్ మంచి పబ్లిక్ అన్నా కానీ మంచి యూనివర్సిటీస్లో రావాలంటే మీకు జీమ్యాట్ ఉండాలి, తర్వాత మంచి ఈసీటీఎస్ పాయింట్స్ ఉండాలి, బిజినెస్ రిలేటెడ్ ఫీల్డ్స్ అలాగా. So what if a person like from mechanical engineering background కానీ లేదా కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వీళ్ళు ఎంబీఏ చేయాలనుకుంటే వీళ్ళకైతే ఈ క్రెడిట్ పాయింట్ సాటిస్ఫై అవ్వవు కదా. సో వారందరి కోసమే ఈ MIM masters in management course. ఈ masters in management course like ఎలాగంటే మీకు ఒక 90% ఎంబీఏకి దీనికి సిమిలారిటీస్ ఉంటాయి. సో మీరు ఎంబీఏ చేసినా MIM చేసినా రెండు ఒకటే. కాకపోతే ఇందులో రిక్వైర్మెంట్స్ తేడా ఉంటాయి. ఏంటంటే ఎంఐఎంలో మీకు ఏ డిగ్రీ అయినా తీసుకుంటారు, మీకు ఎక్స్పీరియన్స్ 1 year or 2 years ఉండాలి. తర్వాత జీమాట్ మ్యాండేటరీ ఉండదు అన్ని యూనివర్సిటీస్లో, కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి or maybe some business schools. So అలాగా మీకైతే మటుకు ఎంఐఎంలో అయితే మీకైతే మటుకు కొంచెం రిలాక్సేషన్స్ ఉంటాయి కంపేర్ టు ఎంబీఏ. సో ఇప్పుడు మనము అసలు ఎంబీఏ రీసెంట్గా Nikshala ఎప్పుడైతే మీకు MIM tool kit launch చేసింది, అసలు ఆ టూల్ కిట్స్లో ఏముంటాయి ఏంటి అనేది చూద్దాం. మీరు డైరెక్ట్గా టూల్ కిట్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీరైతే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి, లేదు అంటే www.nikshala.com open చేసి ఇక్కడ ఎక్స్ప్లోర్ ఆల్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకైతే ఇక్కడ బండిల్స్ కనిపిస్తాయి. బండిల్స్ మీద క్లిక్ చేయగానే మనకైతే మటుకు ఇక్కడ చూడొచ్చు. మీరు ఇంజనీరింగ్ బిజినెస్ అండ్ మేనేజ్మెంట్లో చూడాలనుకుంటే న్యాచురల్ సైన్సెస్లో. సో MIM అనేది మేనేజ్మెంట్ కిందకి వస్తుంది కాబట్టి so business and management click చేశాను. క్లిక్ చేయగానే మనకైతే మటుకు మీరు చూసుకోవచ్చు MBA in Germany, supply chain management, masters in business and management, masters in management. So masters in management కాబట్టి నేను మీద క్లిక్ చేశాను. అసలు ఈ టూల్ కిట్లో ఏముంటుంది, దీని ప్రైస్ ఎంత అనేది చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసి 2790. ఇప్పుడు ఏంటి 2790 అంటే లైక్ మీరు ఇందులో మేము ప్రొవైడ్ చేసే సర్వీసెస్ ఇవన్నీ ఒకసారి చూడండి. అసలు ఏముంటాయి ఈ ఎంఐఎంలోని ఏంటి అనేది మనం అయితే చూద్దాము. సో రీడ్ మోర్ క్లిక్ చేసి ఇందులోనైతే మీకు పర్సనలైజ్ ఎస్ఓపీస్ వస్తాయి. అంటే లైక్ మీ ప్రొఫైల్కి తగ్గట్టు మీకు కొన్ని శాంపిల్స్ ఎస్ఓపీస్ వస్తాయి. ప్రొఫైల్కి తగ్గట్టు అని కాదు, మీరు ఏ ఫీల్డ్కి చెందిన ఎంఐఎంకి తగ్గట్టు ఎస్ఓపీస్ రాయాలి. సో అలా రాయాలంటే మీకు MIM ఎస్ఓపీస్ ఆ కోర్స్ ఎస్ఓపీస్ ఎలా రాయాలనేది మీకు అయితే శాంపిల్స్ వస్తాయి. Same goes with LORs as well. LORs అనేది శాంపుల్ పర్సనలైజ్ కాదు, లైక్ మామూలు శాంపుల్ ఎల్ఓఆర్స్ వస్తాయి. ఎందుకంటే ఎల్ఓఆర్స్ అనేది ఎక్కడన్నా ఒకటే ప్రాసెస్ ఉంటుంది, లైక్ ఒకటే మోడల్ ఉంటుంది. తర్వాత CV టెంప్లెట్ ఒకటి వస్తుంది, that is Europass CV. తర్వాత మీకు ఈ కోర్స్లోనే A1 to B1 German course నేర్చుకోవచ్చు. ప్రీ రికార్డెడ్ కోర్స్ అంటే ప్రీ రికార్డెడ్ వీడియో కోర్స్ ఉంటుంది. మీరు ఏదైనా చూసుకొని గోతే ఎగ్జామ్ ఇచ్చి A1 కానీ B2 A2 కానీ B1 exam కానీ ఇవ్వచ్చు మీరు. తర్వాత University యాక్సెస్ లైక్ మీకు top business schools in masters in management అంటే అవి ఏంటి అనేది మొత్తం అయితే మీకు ఒక లిస్ట్ వచ్చేస్తుంది. తర్వాత Visa Cover letter కూడా వస్తుంది. దీంతో పాటు మనకి జర్మన్ వీసాకి అప్లై చేసినప్పుడు SOP ఒకటి, Visa Cover letter అనేవి రెండు ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. వీటి మీదే మన వీసా అప్రూవల్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది అనొచ్చు మనం సింపుల్గా. సో అసలు మీరు ప్రొవైడ్ చేసే డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు ఎదురు చూద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ యూరోపా CV ఉంది కదా, ఇది జస్ట్ ఒక రెప్లికా మాత్రమే, మీరు శాంపుల్ చూపించడానికి మాత్రమే ఇందులో చూపించేవన్నీ. ఇవైతే మీకు వచ్చే శాంపుల్స్కి ఎటువంటి సంబంధం ఉండదు. సో మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ ఇలా మనం ఎలా ఫిల్ చేయాలి ఏంటి, ఏ కాలమ్స్ కానీ లేదా స్కిల్స్ ఏమైనా మిస్ చేసామా అనేది కూడా మీరైతే చూసుకోవచ్చు మీకు వచ్చే శాంపుల్ సివిలోని. తర్వాత వచ్చేసి LOR, లెటర్ ఆఫ్ రికమెండేషన్. మనకి బేసిక్గా లెటర్ ఆఫ్ రికమెండేషన్ ఆ యూనివర్సిటీ నోట్ ప్యాడ్, యూనివర్సిటీ కానీ ఆఫీస్ కానీ నోట్ ప్యాడ్ మీద రాసి సైన్ పెట్టించవచ్చు. లేదంటే వైట్ పేపర్ మీద మీ మ్యాటర్ అంతా కన్వే చేసి వాళ్ళతో సైన్ పెట్టిన స్టాంప్ వేయించి, లైక్ స్టాంప్ అంటే ఇన్స్టిట్యూషన్ కానీ లేదా ఆర్గనైజేషన్ స్టాంప్ వేయించి, లైక్ వాళ్ళ మెయిల్ ఐడి, కాంటాక్ట్ నెంబర్ ఇవి రాస్తే ఫ్యూచర్లో ఒకవేళ ఏమైనా కాంటాక్ట్ చేస్తే చేయొచ్చు. వాళ్ళు మ్యాక్సిమం త్రూ మెయిల్ చేస్తారు. సో మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేయండి. సో LOR వచ్చేసి ఒక పేజ్ ఉంటే సరిపోద్ది. ఇంకా కాంటాక్ట్ అయితే సెకండ్ పేజ్కి వెళ్ళండి, ఫస్ట్ పేజ్ అయితే సరిపోతుంది. LOR అసలు ఏమి ఉండాలి ఏంటి అనేది కూడా మీకైతే LOR శాంపిల్స్లో ప్రొవైడ్ చేస్తాము. తర్వాత వచ్చేసి SOP. అసలు SOP ఎలా రాయాలి ఏంటి అంటే, మీరైతే SOP అసలు ఫస్ట్ మీరు మేనేజ్మెంట్ ఎందుకు చేద్దాం అనుకుంటున్నారు అది ఒక పారాలో పెట్టాలి. అసలు మీకు Masters in Management చేయడానికి మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ పుట్టింది, లైక్ మీ టర్నింగ్ పాయింట్ ఎక్కడ, మీరు దీని వైపు టర్న్ అవ్వడానికి పాయింట్ లైక్ ఏంటి సిచ్యువేషన్ ఏంటి అనేది మీరైతే మెన్షన్ చేయాలి. తర్వాత మీరు గ్రాడ్యుయేషన్ మాస్టర్స్ రిలేటెడ్ అదే బిజినెస్ మేనేజ్మెంట్ రిలేటెడ్ చేస్తే పర్లేదు. సో వేరే చేస్తే దాన్ని జస్టిఫై చేస్తూ మీరైతే ఇక్కడ పారాగ్రాఫ్ రాయాలి, ఇక్కడ పారా రాయాలి. తర్వాత మీరు అకాడమిక్లో చేసిన అచీవ్మెంట్స్ ఇవన్నీ. And at the same time why Germany, like జర్మనీలోనే ఎందుకు, లైక్ ఇంకా USA, UK, Canada ఇలా ఉన్న ఐర్లాండ్ ఇవన్నీ ఉన్నాగా why Germany, దానికి మీరు జస్టిఫై చేస్తూ ఒకటి రాయాలి, ఒక పారా రాయాలి. And at the same time మీరు ఆ పర్టికులర్ యూనివర్సిటీ ఆ పర్టికులర్ కోర్స్ ఎందుకు అనేది కూడా రాసి, తర్వాత మీరు మాస్టర్స్ అయిపోయాక ఏం చేస్తారు ఏంటి అనేది అయితే మాత్రం మీరైతే రాయాలి. సో ఇవన్నీ శాంపుల్ అంటే సేమ్ ఎస్ఓపిస్తో అవ్వదు కాబట్టి సో మీకైతే మేనేజ్మెంట్కి సంబంధించిన SOP samples అయితే మాత్రమే వస్తాయి, మేనేజ్మెంట్కి సంబంధించిన మాత్రమే వస్తాయి, అదే MIMకి సంబంధించినవి. సో మీరు అక్కడ జస్ట్ మీ నేమ్, కంపెనీ నేమ్ కానీ మీ ఇన్స్టిట్యూషన్ నేమ్ కానీ మీ యూనివర్సిటీ నేమ్ కానీ పెట్టుకోవచ్చు SOPs. So తర్వాత వచ్చేసి మనకి యూనివర్సిటీ లిస్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ యూనివర్సిటీ లిస్ట్లోనే మేము మీకు ప్రొవైడ్ చేసే యూనివర్సిటీ లిస్ట్ ప్రతి detail, each and every detail, even number of semesters కానీ ఏవైనా కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మేమైతే మటుకు కోర్స్ వెబ్‌సైట్‌లో క్రాస్ వెరిఫై చేసి మీకైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. So, at the same time మీరు ఎక్కడ ఉన్న పారామీటర్స్ చూసుకోవచ్చు. University అని, లొకేషన్ అని, కోర్స్ అని, number of semesters, intake application start date, end date, fee, semester contribution, English proficiency, German proficiency and at the same time GRE, GMAT కానీ ఏమైనా కావాలా? లేదా ఇంకా ఏంటి వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఏమైనా కావాలా? ఏమన్నా ఉంటే మెన్షన్ చేయండి. తర్వాత అప్లికేషన్ బై అప్లికేషన్ ఎలా కావాలి, త్రూ పోర్టలా అనేది కూడా మనం చూసుకోవాలి. సో, బేసిక్‌గా MIM వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీస్‌లో ఉంటది కాబట్టి సో, త్రూ పోర్టల్ ఉంటది. University స్టెప్‌లో చాలా రేర్‌గా ఉంటది. సో, తర్వాత వచ్చేసి ఇక్కడ వెబ్‌సైట్ లింక్ ప్రొవైడ్ చేస్తాము. తర్వాత డాక్యుమెంట్స్ రిక్వైర్డ్. మీరు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీరు ఏ డాక్యుమెంట్స్ అప్‌లోడ్ చేయాలనేది కూడా మేమైతే ఇక్కడ మెన్షన్ చేస్తాము. At the same time bachelors ECTS, bachelors మీకు ఎన్ని క్రెడిట్ పాయింట్స్ కావాలి అంటే బేసిక్‌గా ప్రైవేట్ యూనివర్సిటీస్ మెన్షన్ చేయవు. కానీ if they mention like we will be mentioning here as well. Okay. తర్వాత జర్మన్ జీపీఏ కూడా అంత అడగదు. కానీ ఒకటి రెండు యూనివర్సిటీస్ అడిగితే సో, అడిగితే మేమైతే మెన్షన్ చేస్తాం. అడగకపోతే not mention అని చెప్పేసి మేమైతే ఇక్కడ మెన్షన్ చేసేస్తాము. APS certificate with required with application. APS certificate required with application అంటే లైక్ మీరు అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు మీరు ఏపీఎస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలా అక్కర్లేదా అనేది కూడా మేమైతే ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తాం. సో, ఇప్పుడు ఇదంతా ప్రొవైడ్ చేసాము. ఏంటి ఇంకా అంటే ఒకవేళ MIMకి సంబంధించి ఒక 30 to 40 universities ఉంటాయి జర్మనీలోని. ఆ 30 to 40 universities అన్నీ మీకైతే లిస్ట్‌లో కనిపిస్తాయి. ఒక 10 ఇచ్చేసి ఇవే యూనివర్సిటీస్ అని మేమైతే మాత్రం చెప్పము. సో, తర్వాత వచ్చేసి ఫిల్టర్‌ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే నాకు కొన్ని పర్టిక్యులర్ లొకేషన్స్‌లోనే కావాలంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ. సో, అక్కడ నేను ఆ లొకేషన్స్‌లోనే చూసుకోవాలనుకుంటే సో, నేను ఉండేది మా ఫ్రెండ్స్ ఉండేది బ్రౌన్‌ష్వైగ్, బ్రెమెన్ అండ్ then వచ్చేసి ట్యూబింగెన్‌లో ఉన్నారు మా ఫ్రెండ్స్. సో, నేను ఈ 3 లొకేషన్స్ ప్రయారిటైజ్ చేసుకుందాం అనుకుంటాను. మీరైతే ఇలా ఫిల్టర్ సెట్ చేసుకొని ట్యూబింగెన్‌లో ఉన్న యూనివర్సిటీస్, తర్వాత బ్రెమెన్, బ్రౌన్‌ష్వైగ్‌లో ఉన్న యూనివర్సిటీస్ మీరైతే మటుకు మీకైతే మటుకు ఫిల్టర్ అవుతాయి. అట్ the same time ఇలాగే యూజ్ చేసుకొని మీ మార్క్స్ చూసుకొని బేసిస్ చేసుకొని మీరైతే షార్ట్ లిస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు 6.5 వచ్చిందనుకోండి, 6.5 పెట్టుకుంటారు. మొత్తం షార్ట్ లిస్ట్ అయిన యూనివర్సిటీస్ వస్తాయి. దీని ద్వారా మీరు మీ ప్రొఫైల్‌ని బిల్డప్ కూడా చేసుకోవచ్చు. ఎలాగా అంటే మీరు నెక్స్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నారనుకోండి, ఇప్పటి నుంచి తీసుకొని ఈ లిస్ట్ దీనికి తగ్గట్టు మీరు ఏ యూనివర్సిటీకి ఏం చేస్తున్నారో దానికి తగ్గట్టు మీ ప్రొఫైల్ బిల్డప్ చేసుకోవచ్చు. It might by IELTS requirement or might by experience, ఎలాగైనా సరే మనం అయితే ప్రొఫైల్ బిల్డప్ చేసుకోవచ్చు. సో ఇవి ఇందులో వచ్చే products. At the same time German language recorded videos ఒకటి వస్తాయి, A1 to B1, and at the same time visa cover letter ఒకటి వస్తుంది. మీరైతే ఖచ్చితంగా ఇది పర్చేస్ చేసుకోండి, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతాయి. దీన్ని పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 2790. ఇందాక వీడియో చూపించిన విధంగానే అయితే మీరైతే nikshala.com open చేయగానే మీకు ఎక్స్ప్లోర్ ఆల్లోని అప్లికేషన్ సపోర్ట్లోని బండిల్స్ ఉంటుంది. బండిల్స్లోనే అయితే మీరైతే మేనేజ్మెంట్ క్లిక్ చేయగానే మీకైతే మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్ కనిపిస్తుంది. అప్పుడు మీరైతే ఇక్కడ పర్చేస్ చేసుకుంటే మీకైతే సరిపోతుంది. సో మీకు ఇంకా ఏమైనా బై నో క్లిక్ చేస్తే మీకు అయితే సరిపోతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే nd@nikshala.comలో అంటే nikshala.comకి మెయిల్ చేస్తే మా టీమ్ ఆఫ్ 2 to 3 working డేస్లో మీకైతే రెస్పాన్స్ ఇస్తుంది. So that's all for today's video. Thank you.